Welcome to our channel. ఈరోజు కుక్క బావి కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక కుక్క ఉండేది. ఆ కుక్కకు ఆరు బుజ్జి బుజ్జి పిల్లలు ఉండేవి. వాటికి మంచి బుద్ధులు నేర్పిస్తూ హాయిగా కాలక్షేపం చేస్తూ ఉండేది. ఒకరోజు తన పిల్లలతో ఊర్లో తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. ఆ బావిని చూపిస్తూ, మీరెవ్వరూ ఆ బావి దగ్గరికి వెళ్ళకండి, అది చాలా ప్రమాదకరమని చెప్పింది. ఒకరోజు కుక్క పిల్లలు ఆడుతూ పాడుతూ బావి దగ్గరకు వచ్చాయి. వాటిలో ఒక కుక్క పిల్ల, అమ్మ ఎందుకు ఇలా చెప్పింది, ఇదేమిటో చూడాలి అనుకుంటూ ఆ బావిలోకి తొంగి చూసింది. బావిలో తన నీడను చూసి లోపల నిజంగానే ఇంకొక కుక్కపిల్ల ఉందని దాని మీద అరవటం మొదలుపెట్టింది. లోపల ఆ కుక్కపిల్ల ప్రతిబింబం దీనిలాగే అరవటం చూసి దాంతో పోట్లాడడానికి బావిలోకి ఒక దూకు దూకింది. ఇంకేముంది, కుక్కపిల్ల నీళ్ళల్లో పడి కొట్టుకుంటూ పెద్ద పెద్దగా రక్షించండి అని అరవటం మొదలుపెట్టింది. ఆ దారినే వెళ్తున్న ఒక రైతు, అయ్యో ఆ కుక్క పిల్ల నీళ్ళల్లో పడిపోయిందే పాపం అని దానిని బయటికి తీసి రక్షించాడు. దీనివల్ల మనం నీతి ఏమి అంటే, పెద్దలు చెప్పిన మాట వినాలి. కావాలంటే ప్రశ్నించవచ్చు, కానీ ఎప్పుడూ ధిక్కరించకూడదు.